వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ రోజున శని శుక్రులు ఇద్దరూ కలిస్తే ఈ మీనరాశిలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరుగుతుందో చూద్దాం సాధారణంగా మనకి శుక్రుడు ఎవరో తెలుసా అండి లుసఫా బైబిల్లో చెప్పినటువంటి శపించబడినటువంటి దేవతలు అని కొంతమంది ఉంటారు అలాగే హిందూ మతశాస్త్రంలో కూడా మనకి గ్రామ దేవతలు అని మనం చెప్పుకుంటాం కదా వాళ్ళ గురించి కొంతమంది ఏమంటూ ఉంటారంటే ఏమండి ఇప్పుడు మైసమ్మ ఆ తర్వాత ఈ యొక్క గండి గండి మైసమ్మ ఇలా చాలా పేర్లతో ఉన్నారు కట్ట మైసమ్మ మా పంతులు గారు ఒక ఆయన ఉండేవారు బాబాయ్ ఏంటి ఈ గండి మైసమ్మ ఈ కట్ట మైసమ్మ ప్రాణాలు తీసేస్తుంది చెరువు గట్ల మీద ఒంటరిగా వెళితే ప్రాణాలు తీసేస్తుంది అని అనేవారు అటువంటి పోలేరమ్మనే మన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గురుదేవులు ఆయన ఏ చుట్టకు నిపుపడరా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తుండగా చుట్టకు పట్టుకొస్తుంది దెబ్బతో దెమ్మ తిరిగిపోతుంది అక్కడ ప్ర అక్కడ ఉన్నటువంటి జనాన్ని అందరికీ అంటే గ్రామ దేవతలను అలా అంటాం కదా అలాగే మన బైబిల్లో కూడా వీటిలన్నిటిల్లో కూడా లోసఫర్ అంటే ప్రభువు ఏం చేశాడంటే దేవుడు ఏం చేశాడండి ఆయన ఒక సృష్టి చేశాడు ప్రధాన చీఫ్ పిఏ లాగా లోసఫర్ని అరే నువ్వు వెళ్ళి పరిపాలిస్తున్నాడు మరి ఆయన ఏమన్నాడండి ఆయన ఏమన్నాడు వెళ్ళి నన్ను పొగడకుండా ప్రభువుని ఎందుకు పొగడ్డం దేవుణ్ణి ఎందుకో పొగడ్డం అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు ప్రభువును పొగడకుండా ఆయన తనను తాను పొగడుకుంటూ ఉంటాడనమాట అతనే అప్పుడు ప్రభు కోపం వస్తుంది తనను పొగడమని అని తన్నే దేవుడిగా డిక్లేర్ చేసుకుంటాడు ఈ లోసఫర్ అప్పుడు ప్రభు శపించి పోనుభావు నువ్వు శపించబడినటువంటి దేవతలనే వాటిల్నే ఏమంటావంటే భోగలాలస దేవతలు అంటాం యక్షులు కిన్నర్లు కింపురుషులు ఇలా ఉన్నారు కదా అలాంటి కేటగిరీలో ఈ లోసఫర్ అనేటటువంటి వాడు సాథాన్ అంటాం మన హిందూ ధర్మశాస్త్రంలో కలిపురుషుడు అంటాం అతనే శుక్రాచార్యుడు అంటే శుక్రాచార్యుడు ఏం చేశాడంటే భోగలాలసత్వం రాక్షసులకు గురువయ్యాడు శుక్రాచార్యుడు తత్వంలో రెండు రకాలు ఉంటాయండి శుక్రుడుగా ఆయన రాక్షసులకు గురుత్వాన్ని వహించినప్పుడు ఆయన ఆచార్యుడిగా ఉంటాడు ఒక ప్రొఫెసర్గా మంచి చెప్తాడు అలాగే శపించబడినప్పుడు అతను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన తల్లిని చంపాడు అనేటటువంటి అక్కస్సుతో శ్రీ శ్రీ మహావిష్ణువు మీద ద్వేషంతో భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భోగలాల సత్వం వైపు లాగేస్తాడు ఇల్లు విప్పిస్తాడు మందు కొట్టిస్తాడు ఇక రకరకాల పిల్లలు ఇల్లు గృహాలు ఇలా రకరకాలుగా మనల్ని ఈ భూమి మీదే ఉండేటటువంటి సంపదల్నిచ్చి ఇక్కడిక్కడే భ్రమింపజేస్తూ ఇక్కడే ఉంచేస్తాడు ఆ శుక్ర మాయ నుంచి తప్పించుకున్నటువంటి వాడు రాధమ్మ తల్లే ఆయన మాయలో పడిపోతే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ రక్షిస్తాడు తర ఆ రాధమ్మ తల్లి జాగృతమైన మరుక్షణం శుక్రాచార్యుడి యొక్క మాయను విచ్ఛిన్నం చేసింది అంత పవర్ఫుల్ శుక్రాచార్యుడు మరి ఇక శని శని ఎవరో తెలుసా అండి అటానమస్ ప్లానెట్ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక అటానమస్ యూనివర్సిటీ లాంటిది ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించి పారేస్తాడు విష్ణుమూర్తి ఈ శనీశ్వరుడి యొక్క కాలు విరగొట్టేస్తాడు అలాగే మరి అహంకార పూరితుడై యుద్ధం చేసినప్పుడు అంటే తాను ఎవరిని ఎవరికి రిపోర్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు ఇప్పుడు శనీశ్వరుడు మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలన్నాడు అనుకోండి చేసి పాడేస్తాడు అంతే విష్ణువుని కన్సల్ట్ చేయాలా బ్రహ్మను కన్సల్ట్ చేయాలా ఏమైనా తొక్కి పెడేయాలనుకోండి మిమ్మల్ని సాక్షాత్తు శివుడు అడ్డు వచ్చినా సరే తొక్కు పడేస్తాడు మిమ్మల్ని ఎందుకంటే ఆయన శవస్వరూపం శివుడు అవతారమే శనీశ్వరుడు కాబట్టి ఈ యొక్క శనిశ్వరుడికి స్వయం ప్రతిపత్తి ఎలాగైతే ఉందో రావణ బ్రహ్మ వాడంటే అందరికీ పాస్ పడిపోద్ది మరి అటువంటి రావణాసురుడు నవగ్రహాలన్నింటిని బంధించి ఈ గడుల్లో కూర్చోబెట్టి ఏ స్థానంలో అయితే శని ఉంటాడో ఆ స్థానంలో ఆయుర్దాయం తన కొడుకు పుట్టబోయేటటువంటి ఇంద్రజిత్తుకి పూర్ణాయుద్ధాయం పూర్ణైశ్వర్యము పది మంది పెళ్ళాలు ఈ రకంగా పది కార్లు ఇలా ఎవడైతే కోరుకుంటాడో ఆ విధంగా సకల సంపత్తిని ఇచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా శనీశ్వరుడు పక్క వచ్చేస్తాడు ఏంట్రా ఇటువంటి దుర్మ నువ్వే దుర్మార్గుడివి తండ్రి రావణాసురుడివి నీకు మళ్ళీ పుట్టబోయే కొడుకు అంతకంటే వ్యధవా కాబట్టి మీకు ఆయుర్ధాయాన్ని ఇవ్వాలా అని చెప్పి పక్క గడిలోకి వచ్చేస్తాడు ఆ ఎప్పుడైతే పక్క గళ్ళోకి వచ్చాడో ఆయుర్దాయం క్షీణించబడింది వాడికి మరణిస్తాడు అంటే శని చేయదలుచుకుంటే అలా చేస్తాడు ఆ తర్వాత పీడించేటప్పుడు బ్రహ్మని తర్వాత ఈ యొక్క ఎవరు మన శివుణ్ణి మర్రి చెట్లతో పొడుకోబెట్టేస్తాడు బ్రహ్మదేవుణ్ణి అవమానింపజేస్తాడు ఒక్క క్షణం పాటు అటువంటి వాడు పరమేశ్వరుని పార్వతీదేవుడు అడుగుతుంది ఏమని అయ్యా ను నిన్ను పీడించడం ఏంటి సర్వసృష్టికి నువ్వు జగత్తుకి అధిష్టా అధిష్టాన దేవుడు కదా నువ్వే కదా బాసనంటే ఏ నేను సరదాగా పిల్లల్లాగా చేశా మన పిల్లలు సరదాగా ఆడుకుంటుంటే మనం ఇది అవ్వకూడదు డాడీ అని కొడతారు పిప్పలాచార్యుణ్ణి నేను పుట్టిస్తాను అతని చేతిలో శనికి పరాభవం జరుగుతుంది అని చెప్పి పిప్పలాచార్యుణ్ణి పుట్టిస్తాడు ఇవన్నీ కూడా చాలా కథలు ఉన్నాయి కాబట్టి మనం చెప్పుకోబోయేది ఏంటంటే శని శుక్రుడి గురించి చూద్దాం మీనరాశిలో శని వచ్చస్థితి అటువంటి శనేమో శుక్రుడు ఉచ్చస్థితి శనేమో సముడు కాబట్టి ఈ శని శుక్రుల మిత్రత్వం ఉంది కాబట్టి ఎక్కడైతే ఇప్పుడు అమ్మాయిని ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఫోన్ మాట్లాడి వాడికి అదృ అదృశ్య సినిమాలో లాగా అయిపోద్ది అనమాట శని శుక్రులు మీనరాశిలో కలిస్తే మళ్ళీ శుక్రులు వేరే చోట కలిస్తే మళ్ళీ అది సక్సెస్ అవుతుంది అదృశ్య సినిమాలో బ్రహ్మానందం ఏం చేస్తాడండి చక్కగా ఆ నయన తారీఖు మొత్తం అన్ని ఇచ్చేస్తాడు అన్ని నాకేస్తుంది గురుగారు అని జూనియర్ ఎన్టీఆర్ అంటాడు మిమ్మల్ని నాకేశారండి బాగా వాడేశారండి అంటాడు అంటే సోఫాలు ఇప్పిస్తాడు సామాన్ ఇప్పిస్తాడు అలా మనం జనం అంతా కూడా ఆడది ఫోన్ చేయగానే ఆడది అడగగానే మొత్తం డబ్బులు ఇచ్చేస్తాడు ఆ మొత్తం మగవాడు పాపం ఎంత నిర్భయ దుర్భర పరిస్థితిలో ఉన్న ఒక రూపాయి ఇవ్వడానికి బాధపడతారు అది ఈ శని శుక్రుల యొక్క కలయిక మీనరాశిలో అంటే ఏంటంటే మీరు మీరందరూ మిమ్మల్ని లవర్స్ వదిలేస్తారు అందరూ డౌట్ లేదు తర్వాత ఎన్నో సంవత్సరాలుగా మేము ఇన్వెస్ట్మెంట్లు పెట్టామండి లవర్ మీద మేము ఎన్నో కష్టాలు పడి మేము ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మాట్లాడేవంటారు మీరు మోసోగింపబడతారు మీ ప్రేమికుల చేతిలో ఇది శని శుక్రుల కలయిక ఇక పన్నెండు రాశుల మీద ఈ శని శుక్రులు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో మనం చూద్దాం ఈ వీడియోలో మేషరాశి ఈ మేషరాశి వారందరికీ కూడా ఈ శని శుక్రులు ఉన్నటువంటి ఈ యొక్క సందర్భాన్ని బట్టి మనకి చక్కగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు కొంటారు మరి ఎన్నో ఈ పెళ్ళిళ్ళు కావడం లేదండి అని బాధపడే వాళ్ళు ఉన్నారు ఏలినాడు శని జరుగుతుంది ఇప్పుడు ప్రారంభమైంది అటువంటి ఏలినాడు శని సమయంలో మనకి శుక్రుడి యొక్క ప్రభావం వలన దాన్ని అధిగమింపజేసి బంధాలలో ఇరికిస్తాడు కర్మ బంధకారకుడు కర్మకారకుడు కాబట్టి ఈ ఇదిగో నేను ఈ అమ్మాయి నుంచి పెళ్లి చేసేసాను ఇంక అమ్మాయితో ఒక యాభై సంవత్సరాలు పడుండు అని చెప్పి శనీశ్వరుడు పెళ్లి చేసేస్తాడు అలాగే నీకు ఈ ఇల్లు ఇచ్చేస్తున్నాను రా నీ ఇల్లు నువ్వు పడుండు అని చెప్పి ఇచ్చేస్తాడు ఆ విధంగా శుభవార్తలే అని నేను కాకపోతే ఏమవుతుందో తెలుసా అండి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు గొరక పెట్టి అంటే పడుకోవడమే అనమాట బద్ధకం లెతర్జీ ఈ విధంగా ఈ శని యొక్క ప్రభావం వల్ల ఇలా ఉంటుంది అనుకుంటే మనకి మార్చ్ మే పద్దెనిమిదో తేదీ నుంచి రాహుకేతువులు మారుతున్నారు అప్పుడు శత్రువులపై ఇంతవరకు ఆధిపత్యం సాధించారు ఎన్ఆర్ఐలతో తెగ బిజినెస్లు చేసేసాడు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు చేసేశారు ఇప్పుడు ఏమవుతుందో తెలుసా పిల్లలు కేతు ఐదో ఇంట్లోకి వచ్చేస్తున్నాడు వచ్చేయడం వల్ల సింహరాశిలోకి వచ్చి మీ పిల్లలు రాక్షసుల్లాగా మిమ్మల్ని పీడిస్తాడు మీ పిల్ల మీరు ఏదైనా బండి కొనుక్కున్నారనుకోండి డాడీ ఒకసారి బండి అంటే మీరు బండి ఇస్తారు అబ్బా పుత్రవాత్సల్యం అబ్బా కొడుకు మన మనకు ఒకడే ఉన్నాడని చెప్పి గారాబొంత ఇస్తే వాడు వాడి ఫ్రెండ్స్ ఎక్కించుకొని గర్ల్ ఫ్రెండ్స్ని ఎక్కించుకొని మొత్తం ముగ్గురు ఎక్కించుకొని బండి మీద వెళ్తాడు పోలీసు పోలీసు పట్టుకుంటాడు అండ్ కేసు ఎవరో వాడు మైనర్ కాబట్టి మిమ్మల్ని బొక్కలా వేస్తారు ఇటువంటి చక్కటి అనుభవాలు మీకు జరుగుతాయి అనమాట మేషరాజ్ వారికి వాడు ఎదిగొచ్చిన కొడుకున్నాడు అనుకోండి వాడు లవ్ మ్యారేజ్ చేసుకున్నాను డాడీ అంటారు ఫుల్ ఖుష్ అయిపోతారు ఆడీ ఏ ఎమ్మెల్యే కూతురునో లేకపోతే ఏ రౌడీ కూతురునో లేపుకెళ్ళిపోతాడు వాళ్ళేమో రౌడీలు పంపిస్తారు మీకు ఆ ఇది మాత్రం తథ్యం అనమాట వాళ్ళు అందువల్ల మీ పిల్లల్ని జాగ్రత్త కంట్రోల్లో పెట్టుకోండి అమ్మా ఆ తర్వాత నెక్స్ట్ ఇక ఉద్యోగాలు లేవు ఎవ్వండి చూడండి నాకు ఉద్యోగం లేదు నాకు ఉద్యోగం లేదు నాకు ఉద్యోగం లేదు అనేవాడే ఉంటాడు ఉద్యోగం ఉన్నవాడేమో అప్పులు నాకు అప్పులు నాకు అప్పులు అండి ఆ అప్పులు అంటాడు ఈ రకంగా పరిస్థితులు అనేటటువంటివి ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయాలంటే మనము ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా కొన్ని పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది రైతులు పరిస్థితి మ మే పద్దెనిమిది తర్వాత బాగుంటుంది మంచి పంట అనేటటువంటిది వీళ్ళు పండించడం అనేటటువంటి చేస్తారు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు చక్కగా వీళ్ళకు ఉద్యోగాలు వస్తాయి ఫారెన్ వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి విద్యార్థులు చదువు విషయంలో కూడా మే పద్నాలుగు తర్వాత ఈ యొక్క చదువు డల్ అయిపోవడం జరుగుతుంది మేష్రష్ వారికి డబ్బులు ధనం విపరీతంగా ఖర్చు పెట్టడం ఫ్రెండ్స్తో వీళ్ళతో ఇవన్నీ జరుగుతాయి పరిహారాలు మనం చేయాల్సింది ఏంటంటే మనకి శని జపం చేసుకోవాలా ఎన్నెట్ శని జరుగుతుంది శని స్తోత్రాలు చదువుకోవాలా శనికి కిలోంబావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి అధిక పారితోషకాన్ని ఇచ్చి మీరు చేయాలి అధిక పారితోషకం మీరు ఇవ్వకపోయినా కూడా వాళ్ళు అడుగుతారు మినిమం రెండు వేల రూపాయలు ఇవ్వాలి మీరు పంతులు గారికి అలాగే నల్లని వస్త్రం ఏదో చిన్న చిరిగిపోయిన జాకెట్ లేదా చిన్నది పీలిక కాదు ఆయన ఫుల్ ఫ్లెడ్జెడ్ ఆయనకి కంప్లీట్గా బట్టలు పెట్టాలి మీరు అలాగే ఈ యొక్క శనికి చక్కగా రావి చెట్టు ఊరు ఊరికి ప్రదక్షిణాలు చేయడం కాదు నీళ్ళు పోయండి ఒక బకెట్ నీళ్లు పోయండి నీళ్లు పోయమన్నా ఏదో స్పూన్ నీళ్లు లేదా చిన్న స్టైల్ గా చిన్న రావికి అలసంచ పట్టుకెళ్ళి దాంతో నీళ్ళు పోయడం కాదు బకెట్ నీళ్ళు మినిమం పోయాలి అలాగే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి కంపల్సరీ ఈ ముప్పై రోజులు రోజు చేయండి ప్రదక్షిణాలు ఎవండి బాబు రావిచెట్టు చుట్టూ ఎలా చేస్తామండి ఏదో శనివారం అలా చేయలేనటువంటి వాళ్ళు కేవలం కనీసం మీరు ఏం చేయాలా శనివారం నాడన్నా చేయండి అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రం దాని ఇంటికి నలభై కిలోమీటర్ల దూరమైనా డైలీ వెళ్తారు కానీ రావిచెట్టుకు రోజు చేయమంటే ప్రదక్షిణాలు మనం చేయలేమని అంటాం ఆ విధంగా మీరు మిగతా రోజుల్లో వీలు పెట్టుకోండి వీలు పెట్టుకొని జాగ్రత్తగా పదిహేను రోజుల ఇరవై రోజుల ఇరవై సార్ల ఇరవై ఒక్కసార్లు మీ ఇష్టం అది ఆ నియమం ప్రకారం చేయండి అలాగే చక్కగా మీరు ఆవులు ఆవులకి చక్కగా మేత పెట్టండి ఏదో ఒక గోంగూరకాడ ఒక దోసకాయ కాదు నాయన మినిమం ఐదు కేజీలు ఐదు కేజీలు పెట్టాలి మినిమం అంటే దాని కడుపు నిండాలి ఆ విధంగా ఈ యొక్క గోవుకి మీ చేతులతో కూరగాయలను ఇచ్చి మీరు ఆకుకూరలను పెట్టి చక్కగా మీరు చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ నెలలో శుభమస్తు